మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ శ్రీ సత్యసాయి జిల్లా నల్లమాడలో పుట్టపర్తి నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు కదం తొక్కారు. నల్లమాడలోని సత్యమ్మ దేవాలయం నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. నియోజకవర్గ వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు భారీ సంఖ్యలో నల్లమాడకు చేరుకుని ర్యాలీలో పాల్గొన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి అని నినాదాలతో హోరెత్తించారు. ఎంపీడీఓ కార్యాలయం ఎదుట రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఎంపీడీఓ శ్రీనివాసులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ పేదలకు మెడికల్ సీట్లు అందకుండా చేయాలి అనే దురుద్దేశంతోనే C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్లు కుట్ర పన్నారని ఆరోపించారు. దివంగత నేత రాజశేఖర్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుని వచ్చి ప్రతి పేదవానికి చక్కటి చదువు అందేలా చూశారని, ఇప్పుడు మళ్లీ చంద్రబాబు నాయుడు ఆ చదువును దూరం చేయాలి అని చూస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను తక్షణమే ఆపాలని, లేనిచో పేదల పక్షాన వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మరిన్ని పోరాటాలు చేస్తామని శ్రీధర్ రెడ్డి హెచ్చరించారు.
ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ మెడికల్ కాలేజీల యొక్క ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమం మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలో నల్లమాడ మండల హెడ్ క్వార్టర్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రజలు, అదేవిధంగా విద్యావేత్తలు అందరూ కదం దొక్కి ఈరోజు ఈ యొక్క ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నారు. మరి ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఉచిత వైద్యం, ఉచిత విద్య పేద ప్రజలకు అందకుండా ఉండాలనే ఒక చెడు ఆలోచనతో, ఒక దుర్మార్గపు ఆలోచనతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కాలేజీలను, మెడికల్ కాలేజీలను, మెడికల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్లను ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. దీనిని ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నాం. కోటి సంతకాల సేకరణ కూడా జరుగుతూ ఉంది. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. రాబో రోజుల్లో గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నర్కు ఈ కోటి సంతకాల సేకరణ చేసినటువంటి పత్రులను, కాపీలను గవర్నర్ గారికి అందజేయడం జరుగుతుంది. రాష్ట్రంలో ఈ అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారైతేనేమి, పవన్ కళ్యాణ్ గారైతేనేమి, పేద ప్రజలకు మోసాలు చేస్తూ పేద ప్రజలను వంచించి అధికారంలోకి వచ్చిన తరువాత అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల పొట్టగొడుతున్నటువంటి ఈ పవన్ కళ్యాణ్, ఈ చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఇలాంటి పద్ధతులు మానుకోవాలి. మీరు ఏవైతే సూపర్ సిక్స్ అన్నారో అవి ఫస్ట్ అమలు పరిచేదానికి ప్రయత్నాలు మొదలు పెట్టండి. మీరు అనుకుంటున్నారు తొంభై ఎనిమిది శాతం తొంభై తొమ్మిది శాతం పేద ప్రజలకు ఏదైతే సూపర్ సిక్స్ అని మాట ఇచ్చారో అవి నెరవేర్చినామని చెప్పి శుద్ధ అబద్ధం. ఎక్కడే కానీ పేద ప్రజలకు ఈ సూపర్ సిక్స్ అనేది అందడం లేదు. ఈరోజు గ్యాస్ సిలిండర్లు మీరు సంవత్సరానికి నాలుగు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. సంవత్సరానికి నాలుగు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు, అది ఎగరగొట్టారు. రైతులకు ఇరవై వేలు పెట్టుబడి సాయం చేస్తామన్నారు, అది ఎగరగొట్టారు. సున్నా వడ్డీ ఆ డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు సాయం చేస్తామన్నారు, అది ఎగరగొట్టారు. అదేవిధంగా ఉన్నత చదువులు చదువుకుంటున్నటువంటి పేద విద్యార్థులకు వసతి దీవెన, విద్యా దీవెన రెండు ఎగరగొట్టినారు. అదే కాకోకుండా ఈరోజు బీసీలకు యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తామని చెప్పిరి, అది మోసాలు చేస్తిరి. అదే కాకోకుండా పదహైదు వందల రూపాయలు గృహలక్ష్మి అనే పేరు పెట్టి పదహైదు వందల రూపాయలు ప్రతి నెల ప్రతి అక్కకు పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి అక్కకు సాయం చేస్తామని చెప్తిరి, అది ఎత్త ఎత్తగొట్టేస్తిరి. అదేవిధంగా ఈరోజు నిరుద్యోగ భృతి, ఈ నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను పవన్ కళ్యాణ్ గారిని, అయ్యా పవన్ కళ్యాణ్ గారు చిందులు దొక్తివే, బ్యానెట్లు ఎక్కి జారి పడితివి, నీ చిందులు దొక్తివి. ఆ రోజు మూడు వేలు ఇచ్చాం, పదహైదు వందలు ఇస్తాం, సిలిండర్లు ఇచ్చాం, పెట్టుబడి సాయం ఇరవై వేలు చేస్తామని చెప్పి యాడికి పోయింది నీ గుణం? నీ గుణం అంతా ఎంతసేపు ఉన్నా గన్నవరంలో ఎయిర్పోర్ట్లో పైకి ఎక్కాల, హైదరాబాద్లో కిందికి దిగాల, మళ్ళీ హైదరాబాద్లో పైకి ఎక్కాల, గన్నవరంలో దిగాల. ఫ్లైట్లు ఎక్కేది అందరికీ తెలుసయ్యా. పేద ప్రజలకు ఏ విధంగా సాయం చేయాలి, ఇచ్చిన మాట ఏ విధంగా నిలబెట్టుకోవాలనే దాని మీద ఒక కసరత్తు చేస్తే మీకు దారి దొరుకుతుంది. అది చేయకోకుండా మీకు ఒక బ్రహ్మాండమైన ఫ్లైట్లు పెట్టుకొని, చోపర్లు పెట్టుకొని, లేదంటే బస్సులు, ఒక బుల్లెట్ ప్రూఫ్ బస్సులు పెట్టుకొని తిరిగేది ఒక్కటి చేతనైతే తప్పితే పేద ప్రజలకి సూపర్ సిక్స్ ఏ విధంగా అందించాలనే ఆలోచన లేకి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు పోకపోవడం చాలా శోచనీయమని చెప్తా ఉన్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న క్రమంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు, అక్షరాల రెండు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పేద ప్రజలకు, పేద రైతులకు, పేద విద్యార్థులకు, పేద అక్కచెల్లెమ్మలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, కాపులకు, ఈ ఓసీలకు అందరికీ సాయం చేసినటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మోసాలు చేస్తూ ఈరోజు డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు ఆ రోజు ఏం చెప్తేవి?
జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ అమలు పరుస్తానంటివి. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా రుణాలు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం మే ముప్పయో తారీఖున ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పుంటే నాలుగు విడతల్లో ప్రతి సంవత్సరం ఆరు వేల నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు సాయం చేయడం జరిగింది. డ్వాక్రా రుణాలు మాఫీ చేయడం జరిగింది. ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం, ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ డ్వాక్రా రుణాలు మాఫీ చేయండి, మీరు ఆ రోజు చెప్తారు కదా చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ చేస్తానంటారు. ఏం చేసినారు నాయన మీరు? చంద్రబాబు నాయుడు దయచేసి పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా మేల్కోండి, రాష్ట్రం అట్టుడికి పోతా ఉంది. మీరు ఒక అమరావతి అనే భ్రమలో బతుకుతా ఉన్నారు, ఆ అమరావతి మీ కొంప ముంచుతా అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా.